Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆలూరు మండలం మొలగవల్లి గ్రామ శివారులో ఉన్న పవన్ విద్యుత్తు గాలి మొరల ఆఫీసుపై ఆలూరు ఎమ్మెల్యే అనుచరుల వీరాంగం. ఎమ్మెల్యే విరూపాక్షి అనుచరుల వీరాంగంతో దెబ్బతిన్న ఆఫీస్ సామాగ్రి. పవన్ విద్యుత్తు ఆఫీసు దాడిపై ఎమ్మెల్యే అనుచరులపై పలు రకాల ఆరోపణలు. మా ఎమ్మెల్యేను కలవకుండా విధులు ఎలా నిర్వహిస్తున్నారని సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేశారని ఆరోపణ. ఎమ్మెల్యే అనుచరులు మామూళ్లు వసూలు కోసం దాడి చేశారని మాజీ మంత్రి, ప్రస్తుత గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సోదరులు ఆరోపణలు. గుమ్మనూరు నారాయణ మాట్లాడుతూ ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి అనుచరులు సబ్ స్టేషన్పై దాడి చేసి ఆపరేటర్లు, సెక్యూరిటీ గార్డులపై దాడి చేయడం అమానుషమని అన్నారు. ఫ్యాక్షన్కు తెరలేపుతున్న విరూపాక్షి అంటూ ధ్వజమెత్తారు. నియోజకవర్గంలో అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్న విరూపాక్షి అనుచరులు ఎమ్మెల్యే విరూపాక్షిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చంద్రబాబు ఎస్పీని కోరారు. నైన్టీవీ న్యూస్ రిపోర్టర్ సాయి బేష్.
నేను ఇక్కడ మొలగవల్లి సబ్ స్టేషన్లో సెక్యూరిటీగా పనిచేస్తాను. ఒక పది బండ్లు వచ్చినాయి. పది బండ్లు ఒక యాభై మంది దిగినారు. నేను ఏదో నార్మల్గా క్యాజువల్గా ఫోన్ మాట్లాడుకుంటే నా ఫోన్ గుంజుకోపోయినారు, లోపలికి తీసుకెళ్ళినారు. లోపల పోయిన తర్వాత ఫర్నిచర్ మొత్తం, కుర్చీలు మొత్తం, టేబుల్ మొత్తం తీసి కింద కొట్టేసి కొంచెము ఫైర్ అంటే చెక్ కూడా చూసినారు, కానీ కాలేదు. అవి మొత్తం విండోలు పగలగొట్టినారు. తర్వాత మొత్తం అందరిని బయటకు దొబ్బేసి ఒక ఇద్దరి మీద సబ్ స్టేషన్ వాళ్ళు చెల్లపాండే వాళ్ళు వాళ్ళు ఉన్నారు, సైట్ ఇన్ఛార్జ్ వాళ్ళు, వాళ్ళ మీద కూడా కొంచెం పోయినారు. కానీ వాళ్ళేం పెద్ద ఇక్కడేం లేరు, వాళ్ళు బయటికి వెళ్ళిపోయినారు భయపడి. మమ్మల్ని అందరం బయటికి దొబ్బేసి గేటుకి లాకేసుకొని వెళ్ళిపోయినారు.
ఏమన్నారు వాళ్ళు?
అదే వచ్చి ఇది విరూపాక్ష వాళ్ళ తమ్ముడు అంట ఆయన వచ్చినారు.
ఆ,
అది ఏం మ్యాటర్ ఏం చెప్పలేదు, కానీ రావడం రావడమే దిగడం దిగడమే కొట్టడానికి వెళ్ళారు.
ఆ.
ఫర్నిచర్ కిందికి మొత్తం తగలగట్టే ప్రయత్నం చేసినారు. తర్వాత విండోలు పగలు కొట్టినారు. అంతే, ఏమి ఏమైతే చెప్పలేదు. రావడం రావడమే అటాక్ చేసేటట్లు చేసినారు అనమాట.
నీ పేరు?
నా పేరు మల్లికార్జున, ఇక్కడ సెక్యూరిటీగా పనిచేస్తాను.
ఎవరు వచ్చిండ్రు బ్రదర్? ఎవరు వాళ్ళ పేర్లు మీకు ఏమైనా తెలుసా? గుర్తుపడతారా?
అరికేరు బొట్టి రేసు, ఎస్కే గిరీను, మిగతా వాళ్ళంతా దేవుల పడవలో ఇద్దరు వచ్చినారు.
ఆ, ఆ, ఆ,
తర్వాత వచ్చేసి అరికేరి అరికేరి నుంచి ముగ్గురు వచ్చినారు.
ఆ.
వాళ్ళు మొత్తం ఒక ఏడు కార్లు వచ్చినాయన.
మీ పేరు?
నా పేరు తేజాన, మలవేలు గ్రామం ఉన్నది.
ఈడేం చేస్తుంటారు?
మేము ఇక్కడ మామూలుగా అయితే సిమెంట్ రోడ్లు మేమే వేస్తున్నామన్నా, గర్స్ రోడ్లు దోగిచ్చేది మేమే.
ఆ, ఆ,
ఈడ మాకు ఇచ్చిన దానికే వాళ్ళు ఇదంతా రాజ్యాంగం చేస్తారు.
ఆహాహా, ఆ,
హరేరామ్ తిక్కన్న, తర్వాత కునిసేరి రామంజనేయులు, వీళ్ళు వచ్చి ఈడ వాళ్ళు మిల్లుకు వచ్చి దాడి చేసినారు.
ఆ. మీరు పోలీసు వాళ్ళని ఫోన్ ఫోన్ చేయలేదా?
పోతున్నాక అన్నోళ్ళు వస్తే వెనక్కి వచ్చినామన్నా.
ఈరోజు మలిగేలికి రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మలిగేలి సబ్ స్టేషన్లో ఉన్న విండ్ ఫ్యాన్లు ఆఫీసుల పైన ఎమ్మెల్యే అనుచరులు యాభై మందితో దాడి చేయడం అని జరిగింది. ఆ దాడి ఎట్లా అంటే వేరే వేరే వ్యక్తుల ప్రాజెక్టులు మరి రావాలంటే భయపడే విధంగా దాడి చేయడం జరిగింది. ఈరోజు అక్కడ అక్కడున్న సెక్యూరిటీ గార్డ్స్ అయితేనే ఉంది, ఆపరేటర్స్ అయితేనే ఉంది, అక్కడ వాళ్ళు దాడి చేస్తున్న సమయంలో భయపడుకుని వాళ్ళ బాత్రూంలో నుంచి జయరామన్నకి ఫోన్ చేసి, అన్నా మా మీదకి చంపేస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు అని చెప్పి జయరామన్నకి చెప్పడం జరిగింది. జయరామన్న వెనకనే నాకి మా సీనాన్నకి ఇద్దరికి మీరు ఇమీడియట్గా పోయి డిపార్ట్మెంట్కి తెలియజేసి మీరు ఇమీడియట్గా అక్కడ పోండి, అక్కడేమో గలాట జరుగుతుందని రావడం జరిగింది. మీకు ఇక్కడికి అందులో అందులోనే పోలీస్ వారు కూడా రావడం జరిగింది. పోలీస్ వారి సమక్షంలో అక్కడ పోయి చూస్తే లోపల ఆఫీసులో ఉన్న ఫర్నిచర్ అయితేనే ఉంది, అక్కడ ఉన్న చైర్లు అయితేనే ఉంది, అక్కడ ఉన్న గ్లాస్ అయితేనే ఉంది, అన్ని ప్రతి ఒక్కటి విచ్చలు విడిగా పలగొట్టడం జరిగింది. ఎవరు చేసినారని చెప్పి సెక్యూరిటీ గార్డ్ని అడిగితే వాళ్ళందరూ ఏమంటున్నారు, మా ఎమ్మెల్యే ఇరుపాక్షి ఏమన్నా పనికి మాలినోడు అనుకున్నారా మీరు? మా ఎమ్మెల్యేని వచ్చి కలరా మీ వాళ్ళు, మాకు ఇవ్వాల్సిన కోటా మాకు ఈరా అని వాటాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ భయాందోళన గురి చేసి విచ్చలవిడిగా కొట్టడం జరిగింది. అదేవిధంగా మలిగేలి, జోలాపురం ఈ రెండు ప్రాజెక్టుల్లోన అంత ఫర్నిచర్ ధ్వంసం చేసి గలాట్ చేయడం జరిగింది. నేను ఒక్క మాట చెప్తున్నా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోన ఆలూరు నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం అని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ రెండు వేల పద్నాలుగులోన ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టులన్నీ ఇన్ని విండ్ ఫ్యాన్లు వచ్చి ఇక్కడున్న జోలాపురం అయితేనే, మలిగేలు అయితేనే ఉంది, ఆల్ ఆలూరు అయితేనే ఉంది, ప్రతి ఒక్క కార్మికుడు ఈ ఫ్యాన్ల పైన సెక్యూరిటీ గార్డు గాను అక్కడ సూపర్వైజర్లు గాను ఎంతో మంది కార్మికులు బతుకుతున్న ఈ టైంలోన ఇంకా విధంగా ఆలరివి చిప్పగిరి కూడా ఎన్నో విండ్ ఫ్యాన్లు ప్రాజెక్టులు ముందుకు రావడం జరిగింది ఎంతో మంది. కానీ ముందుకు రాకోకుండా వాళ్ళకి భయాందోళన గురి చేసి రాక్షస పరిపాలన అంటే ఎట్లుంటుంది అనేది ఈ రోజు ఈ సబ్ స్టేషన్ లో చూసినా తెలిసిపోతుంది మనకి. సార్ ఒక్కటే చెప్తున్నాను సార్, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండే, ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండే జయరామన్న ఏ రోజైనా కూడా ఇలాంటి అరాచకాల అక్రమాలు ఎవరన్నా చేశాడా జయరామన్న? కానీ ఈ రోజు నువ్వు ఎమ్మెల్యే అయ్యి నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు మీ నాయకునికి. కానీ మీ నాయకుల్లో పెద్ద పెద్ద వాళ్ళంతా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అట్లా వాళ్ళంతా ఊరికే ఉంటే నువ్వు మాత్రం నేనుండా నేనేమో చేస్తానని చెప్పి జనాలను ఇబ్బంది పడే విధంగా వెనుకబడే నియోజకవర్గానికి ప్రాజెక్టులు రాకోకుండా అడ్డుపడుతూ వాళ్ళ భయాందోళన గురి చేస్తూ రౌడీ షీటర్లు వెంట పెట్టుకొని పది వెహికల్లోని యాభై మందిని తీసుకొని వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నావే సార్. ఎస్పీ సార్ గారి కన్నా మా నాయకుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఒక్కటే సార్, ఈ నియోజకవర్గంలో ఇరుపాక్షి ఇరుపాక్షి వాళ్ళు చేసే దౌర్జన్యాలకి అడ్డు అదుపు లేకుండా పోయింది సార్. ఈ నియోజకవర్గంలో ఒక టీడీపీ నాయకులు భయపడి భయాందోళన గురవుతున్నారు. అదే విధంగా పనులు చేసుకున్న వాళ్ళు భయాందోళన గురవుతున్నారు. నేను చెప్తున్న పదకొండు నియోజకవర్గాలు ఎక్కడెట్లుందో తెలియదు కానీ ఆలూరు నియోజకవర్గంలో మాత్రము ఇరుపాక్షికి అంతో పొంతో లేకోకుండా ప్రతి ఒక్కరిని భయపడిస్తూ తిరుగుతున్నారు సార్. చంద్రబాబు నాయుడు సార్ చెప్తున్నా, ఇరుపాక్షి పైన ఒక దృష్టి పెట్టండి సార్. మీరు ఎస్పీ గారిని ఒక్కటే మనవి కోరుతున్నా సార్, ప్రశాంతంగా ఉంది, ఫ్యాక్షన్ ఎక్కడ లేదు ఇక్కడ. కానీ ఈ రోజు ఫ్యాక్షన్ ఏర్పాటు చేసే విధంగా ఇరుపాక్షి ఇరుపాక్షి ధోరణి ఉంది సార్. ఇరుపాక్షిని ఇరుపాక్షి పంపించిన అనుచరులని వెంటనే మీరు గుర్తించి ఆ వ్యక్తిని శిక్షించాలని చెప్పి మేము మనవి చేసుకుంటూ ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది సార్. అంతే. నేను
ఇప్పుడు మీరు కంప్లైంట్ తీసుకుని వచ్చారా సార్?
లేదు లేదు, ఏం జరిగిందో చూడనీకి వచ్చింది.
మరి చూడండి సార్, ఇప్పుడు మీ ఆధ్వర్యంలో
చూసినాం కదా, అంటే లాక్ చేశారు విషయం పై అధికారులకు తెలిపినాం.
ఎవరు లాక్ చేశారు సార్?
ఎస్, అది వైసీపీ వాళ్ళు లాక్ చేసుకుపోయినారని.